Friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు చూడబోయే రెసిపీ లంచ్ బాక్స్లోకి, లేదంటే మీకు ఎప్పుడన్నా హడావుడిగా ఉంటే టైం లేకపోతే ఇలా క్విక్గా రెసిపీ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అంటే రెండు గ్లాసుల బియ్యంని కడిగి పక్కన పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇప్పుడు ఒక కుక్కర్లో నూనె వేడి చేసి అందులో బిర్యానీ ఆకు, కాస్త జీలకర్ర, ఇంకా కాస్త షాజీరా వేసి వేయించిన తర్వాత పొడుగా కట్ చేసిన ఉల్లిపాయ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఒక స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిన తర్వాత పసుపు వేసుకోండి అర చెంచా. ఇప్పుడు వీటి పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే బాగుంటుందండి. అంతలోపు మిక్సీలో నేను ఇలా త్రీ టమాటోస్ని, ఇందులో ఒకటి పెద్దగా ఉంది, రెండు చిన్న టమాటోస్ అండి, ఇలా కట్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా పేస్ట్ చేసి వేస్తే టమాటో పులావ్కి టేస్ట్ అదిరిపోద్దండి. ఇప్పుడు ఇందులో రెండు ఆలుగడ్డలను ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి కలిపేద్దాం. ఇంకేంటి, ఆలు ఒక నిమిషం పాటు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం, ధనియాల పొడి వేసుకుందాము. నేను ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర స్పూన్ కారం వేసాను రెండు గ్లాసుల బియ్యంకి. మీరు ఒకవేళ స్పైసీ ఎక్కువ తింటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకేంటి, వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోని, అది వేసేసి బాగా కలిపేద్దాం. టమాటో కాస్త పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేస్తే చాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా, ఇది చిన్న స్పూన్ కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఇది కిచెన్ కింగ్ మసాలా అండి, వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకవేళ అవైలబుల్ లేకపోతే మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కాస్త ఫ్రై అవుతుండగానే ఇందులో కాస్త కరివేపాకు, సన్నగా తరిగిన ఒక పుదీనా వేసానండి. పులావ్లో పుదీనా బిర్యానీకైనా దీనికైనా సూపర్. ఇప్పుడు టూ స్పూన్స్ పెరుగు అండి. ఆలు కుర్మా అన్నాను కదా, కుర్మా టేస్ట్ రావాలి అని అంటే పెరుగు అండి. ఏ పులావ్కైనా పెరుగు వేస్తే బా ఒకవేళ మీరు ఇందులో పెరుగు వేయకండి, వేరే టేస్ట్ వస్తుంది. వేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. బియ్యం ఆల్రెడీ కడిగి నానబెట్టాను కదా, నీళ్ళు తీసేసి ఇప్పుడు ఇందులో బియ్యం కలిపేద్దాము. కాస్త బియ్యము ఒక నిమిషం పాటు ఆ ఆలు మసాలాతో ఫ్రై చేసుకుందాము. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. నాది హెచ్ఎంటీ రైస్కి నేను టూ గ్లాసెస్ వాటర్ వేస్తానండి. So four glasses of water వేసేస్తున్నాను. ఒకవేళ మీది basmati rice or Sona Masoori rice use చేస్తుంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్ళే పోసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఫ్రెష్గా కట్ చేసి కొత్తిమీర వేస్తున్నానండి.
ఇప్పుడు దీన్ని ఒక బాయిల్ రానిద్దాము. బాయిల్ వచ్చిన తర్వాత మీరు టేస్ట్ చూడండి. ఒకవేళ మీకు ఉప్పు నాకు తక్కువ అనిపించింది, నేను యాడ్ చేసుకున్నాను. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత విజిల్ తీసేసి మూత పెట్టేయండి. ఇప్పుడు మూడు విజిల్ రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టీమ్ అదంతా అదే పోయే వరకు వెయిట్ చేయండి. చూడండి ఎంత బాగా పొడి పొడిగా ఎంత మంచిగా అయిందో. టేస్ట్ కూడా చాలా అదిరిపోయిందండి. లంచ్కి మేము ఇదే ఎంజాయ్ చేసాము. దీంతో పాటు కాస్త నిమ్మకాయ పచ్చడి, పెరుగు, ఇంకా నేను కాస్త కీరా, ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఇంకెన్నో వస్తాయి. Thank you for watching. Please subscribe చేసుకోవడం మర్చిపోకండి.